హాయ్ ఫ్రెండ్స్, Kashi లో ప్రతిరోజు GangaHarathi జరుగుతుంది. ఆరున్నర నుంచి ఏడున్నర వరకు దశాశ్వమేధ ఘాట్ దగ్గర మనకు జరుగుతుందన్నమాట ఈ GangaHarathi.
ఫ్రెండ్స్, GangaAarti సమయంలో మైక్ ద్వారా మంత్ర ఉచ్చారణ, శంఖనాదం, పుష్పార్చన, వేద మంత్రాల పఠనం, పెద్ద దీపాలతో దీపారాధన, ధూపాగర జల నివేదన, భక్తుల చేతులలో చిన్న దీపాలు ప్రదక్షిణ, చివరగా గంగామాత స్తోత్రం చేయబడుతుంది. ఇక్కడ
Kashi లో శివుడు ఉండే ఆలయం నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో గంగా నది ఒడ్డున GangaHarathi ప్రతిరోజు ఇవ్వబడుతుంది. ఈ యొక్క GangaHarathi కోసం లక్షలాది మంది ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ చాలామంది అన్నదానం కూడా నిర్వర్తిస్తూ ఉంటారన్నమాట. మీరు కూడా GangaHarathi దగ్గరికి వెళ్ళింటే కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది హరిశ్చంద్ర ఘాటు. మనకి ఇక్కడ శవాలని దహనం చేస్తూ ఉంటారు. ఇక్కడ దహనం చేస్తే ఆత్మకు మోక్షం సిద్ధిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. రోజుకి వందల సంఖ్యలో అంత్యక్రియలు ఇక్కడ జరుగుతుంటాయి హరిశ్చంద్ర ఘాట్ దగ్గర. హరిశ్చంద్ర ఘాట్ అనేది దీనికి పేరు ఎందు ఎందుకు వచ్చిందంటే, పూర్వంలో హరిశ్చంద్రుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన సత్యవ్రతుడు, ధర్మవంతుడు, నిజాయితీపరుడు అని చెప్పేసి ఆయన పేరు బదులు బదులుగా హరిశ్చంద్ర ఘాట్ అని పేరు పెట్టారు అన్నమాట.
Kashi లో దాదాపుగా ఎనభై ఎనిమిది ఘాట్లు ఉన్నాయి. ఆ ఎనభై ఎనిమిదిలో హరిశ్చంద్ర ఘాట్ అనేది చాలా ప్రధానమైనది.
ఘాట్ అంటే ఏంటంటే నదిలోకి వెళ్ళడానికి స్టెప్స్, మెట్లు ఉండే స్థలాలు అన్నమాట. ఈ ఘాట్స్ దగ్గర పూజలు, స్నానాలు, అంత్యక్రియలు, GangaHarathi, దీపాలతో హారతి, ధ్యానం, తపస్సు ఇలా చేస్తుంటారన్నమాట. ఈ ఘాట్స్ ఇక్కడ చాలా ఘాట్స్ ఉన్నాయి. దశాశ్వమేధ ఘాట్స్, మణికర్ణిక ఘాట్స్, హరిశ్చంద్ర ఘాటు, అస్సి ఘాటు, తులసి ఘాటు, రాజా ఘాటు ఇలా చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు సత్యహరిశ్చంద్రుడు అని పేరు కూడా వినింటారు. ఈ స్కూల్స్లో లెసన్స్లో కూడా మనకి మనకి ఇతని గురించి వచ్చాయి. అతడు తన ధర్మాన్ని పాటించడం, తన రాజ్యాన్ని, కుటుంబాన్ని విడిచి Kashi లో శవదహన శ్మశానంలో పనిచేసేవాడు. అందుకే దీనిని హరిశ్చంద్ర ఘాట్ అని దీనికి పేరు వచ్చిందన్నమాట మనకి. ఫ్రెండ్స్, మీరు కూడా Kashi కి వచ్చింటే మీరు ఇక్కడ ఏ ఏ ప్లేసెస్ చూశారు, ఇక్కడ చూసిన ప్లేసెస్లో మీకు ఏవేవి నచ్చింది అండ్ ప్లేసెస్ ఎలా ఉంది అది కామెంట్ చేయండి. అండ్ మన యొక్క ఛానల్ మీకైతే నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.